శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం కావలి రూరల్ ప్రాంతంలోని తుమ్మలపెంట గ్రామ పంచాయతీ పరిధిలోని పట్టపుపాలెం గ్రామం నందు 42 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని పట్టపుపాలెంలోని గ్రామ ప్రజలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆత్మీయ ఘనస్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే స్తలంబోదరాయ ఏకదంతాయ.
మా MLA వచ్చిన తర్వాత తార్ రోడ్డు, తార్ రోడ్డు. మా MLA అన్న తార్ రోడ్లే, అన్న కాలనీ. కాబోయే MLA కూడా 5 సంవత్సరం మన కృష్ణారావు గారే రావాలి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
అందరికీ నమస్కారం. ఈరోజు